ఇప్పుడు చేప పరిస్థితి, మనిషి పరిస్థితి సేమ్ టు సేమ్. మిమ్మల్ని ఎవరో మోసం చేయొచ్చు, దానివల్ల మీరు ఘోరంగా లాస్ అవ్వచ్చు. సో ఎప్పుడైతే మీరు మోసపోతారో దానివల్ల జాగ్రత్త పెరుగుతుంది. ఈ జాగ్రత్త అతి జాగ్రత్త అయితే అది అపనమ్మకానికి దారితీస్తుంది. అప్పుడు మీరు ప్రతి దాన్ని డౌట్ పడాల్సి వస్తుంది. ఈ డౌట్ అనేది మనిషి మనశ్శాంతిని నిలువునా నాశనం చేస్తుంది. ప్రేమలో మోసపోయిన ఒక అమ్మాయి ప్రతి మగాన్ని ఒక చీటర్లానే చూస్తుంది. తను ఇక ఈ జన్మలో ఏ మగాన్ని ప్రేమించలేదు, మేబీ ప్రేమించిన మనస్ఫూర్తిగా ప్రేమించలేదు. ఎందుకంటే అనుభవం నేర్పిన పాఠం అలాంటిది. సో అన్నిసార్లు అనుభవం మంచిదే అనుకోవడం మన మూర్ఖత్వానికి మొదటి మెట్టు. కొన్నిసార్లు కొన్ని అనుభవాలు మన నమ్మకం మీద దారుణంగా దెబ్బతీస్తాయి. సో ఈ అపనమ్మకం అనేది నీ మీదే కాదు, నువ్వు చేసే పని మీద కూడా పడుతుంది. చివరికి నువ్వు దేన్ని నమ్మలేని సిచ్యువేషన్ వస్తుంది. అప్పుడు నీ ఎదుగుదల ఆగిపోతుంది, నీ హ్యాపీనెస్ దూరం అవుతుంది, నువ్వు చూసే ప్రపంచం మొత్తం నెగిటివ్గా ఉంటుంది.